ఎస్డబ్ల్యూఆర్ రిన్నర్ పైపులు అయితే యూజ్ చేస్తున్నాం. ఇక్కడ ఎంత మంచిగా పనిచేసినా గానీ మేస్త్రి చేత కాదు అనే మాటలు వస్తాయి ఓనర్ దగ్గర. ఇలా కళ్ళు ఒకసారి మనల్ని కూడా మోసం చేస్తూ ఉంటాయి. మనం ఉందని అనుకుంటాం, అది ఉండకపోవచ్చు. ఇప్పుడు లీక్ అవ్వకపోవచ్చు, ఫ్యూచర్ లో లీక్ అయ్యే అవకాశం ఉంటాయి. వాస్తు ప్రకారంగా కూడా ఏ దిక్కును పెట్టుకుంటే కూడా మీకు హెల్ప్ అవుతుంది ఈ వీడియో. ఈ షూట్ కొలతలు కూడా బాత్రూమ్ లో నాలుగు దిక్కులు చేస్తే ఆగ్నేయంలో వీడియోలోకి అయితే వచ్చేసామండి. సో ఇది వచ్చి మనకి ఉత్తరం ఫేసింగ్ బిల్డింగ్ అనమాట. దీన్ని రీమోడలింగ్ చేస్తున్నారు. కింద స్టేర్ అయితే పాతదే, పైన షెడ్ ఉండేది, దాన్ని స్లాబ్ వేసి మళ్ళీ పైన సగం స్లాబ్ వేసారు అనమాట. దానికి సంబంధించిన శాండర్ చెప్తున్నాను మీకు. సో చూసారు కదా, ఫస్ట్ మనకి ఈ కార్నర్ రెయిన్ వాటర్ పైపులు అయితే ఇన్స్టాల్ చేస్తున్నాం. ఇది ఏంటంటే మీకు మెట్ల ల్యాండింగ్ చూసారు కదా, సో నైరుతి నుంచి పడమర వైపు సందు మెట్లు అనేది క్లోజ్ అయిపోయింది స్లాబ్. సో అటు వెళ్తాక నీళ్లు ఎటు వెళ్తాక లేదనమాట. దానికోసం ప్రత్యేకంగా సందుకి రెయిన్ వాటర్ ట్రాప్ అయితే వేస్తున్నాం. ఇక్కడ ఎస్డబ్ల్యూఆర్ రిన్నర్ పైపులు అయితే యూజ్ చేస్తున్నాం ఇక్కడ. సో చూడండి, కింద స్లాబ్ కింద ఒక రెండు నెలలు గ్యాప్ ఇచ్చి డోర్ టీ ఇచ్చి ఆ డోర్ టీకి మనం నాన్ ట్రాప్ అయితే ఇన్స్టాల్ చేస్తున్నాం. ఇలా డోర్ బెల్ వేసినప్పుడు ఖచ్చితంగా డోర్ లో ఉన్న చిన్న వాచ్ అయితే చెక్ చేసుకోండి. ఆ చెక్ చేసుకోకపోతే మరి చాలా ఇబ్బంది పడతారు, లీక్ అవుతా ఉంటాయి అవి. సో మనకి ఎంత మంచిగా పనిచేసినా గానీ మేస్త్రి చేత కాదు అనే మాటలు వస్తాయి ఓనర్ దగ్గర. దయచేసి ఇది మటు గుర్తుపెట్టుకోండి. క్షుణ్ణంగా ఉండాలి పనిలో మనం ఎప్పుడు కూడా. చిన్న అవకాశం కూడా ఓనర్ మన అనే అవకాశం ఇవ్వకూడదు ఎప్పుడు కూడా. చాలా జాగ్రత్తగా వర్క్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, నాన్ ట్రాప్ కింద ఇచ్చారనమాట. సో కొంతమంది పైన ఇస్తారు, అప్పుడు ఏమవుతుందంటే రెండు అంగుళాల సున్నం అనేది పెరిగిపోద్ది అనమాట. ఇలా కింద ఇచ్చుకుంటే పైన ఫ్లోరింగ్ అనేది పల్సగా పడుద్ది అనమాట. వాళ్ళు ఆటోమేటిక్గా వాటర్ వచ్చేస్తుంది స్లాబ్ మీద అంగుళం వాటర్లో, అంటే స్లాబ్ మీద తక్కువ మందంతో మనం ఫ్లోరింగ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే పై స్టేర్ కూడా ఇచ్చాం, అంటే జీ ప్లస్ వన్ లో కూడా ఇచ్చాం అనమాట. ఫస్ట్ ఫ్లోర్ కి కింద గ్రౌండ్ ఫ్లోర్ కి. అలాగే రెండింటికి రెండు సందులు ఉంటే దానికి రెయిన్ వాటర్ పైప్ ఇన్స్టాల్ చేసాం. ఇప్పుడు వచ్చి మీకు మూల బాత్రూమ్ కనబడుతుంది, అలాగే పైన ఒక బాత్రూమ్ ఉందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ అలాగే జీ ప్లస్ టూ దాంట్లో కూడా మనకి బాత్రూమ్ అంటే కట్టారు. చూసారు కదా, మీకు ఆ కిటికీ పైన పైన కనబడుతుంది కదా మీకు, రౌండ్ గా ఉంది. సో అక్కడ ఒక బాత్రూమ్ వచ్చింది, పాత లైన్ అనమాట ఇది. కింద ఒకటిలో ఉన్న బాత్రూమ్ కి వీళ్ళంటే అప్పుల్లో టాప్ మేస్లు వచ్చినట్టుగా చేశారు. సో ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, దాన్ని సరి చేయాలి, అలా వదిలేయకూడదు. ఇంకా మన ప్రత్యేకత ఏముంది. సో మనం కట్ చేసిన తర్వాత వెనక నైస్ గా ఎస్డబ్ల్యూఆర్ కి ఫిట్టింగ్ చేయాలంటే ఇప్పుడు కూడా కింద నీట్గా అలా తీసుకుని ట్యాపర్గా ఉంటే ఫ్రీగా ఎక్కిపోద్ది అనమాట బెండ్ అనేది. సో అలాగే మనం బెండ్ అనేది నాలుగు పైపులు అయితే వాడుకోవాలండి. ఎప్పుడు కూడా టాయిలెట్ కి మూడు అంగులు ఎక్కువ వాడకూడదు, మంచిది కాదు. నాలుగు అంగులు వాడుకునే బెస్ట్ అండి. కొంతమంది మూడు అంగులు వాడుతున్నారు కానీ కరెక్ట్ కాదు. సో ఎస్డబ్ల్యూఆర్ లో మనకి నాలుగులే ఉంటాయి, మూడు అంగులు అయితే ఉండవు. సో ఇప్పుడు దాన్ని ఇన్స్టాల్ చేస్తాం అనమాట. ఆ బెండ్ దానికి సరిపోద్ది అనమాట కరెక్ట్ గా. వాటం కూడా చూసుకోవాలండి, చెక్ చేసుకోవాలి మనం పెట్టిన తర్వాత. కంటి చూపు కనబడచ్చు కానీ మనం స్పిట్లో పెట్టి చూసుకోవాలి. ఇప్పుడు కూడా మన కళ్ళు ఒకసారి మనల్ని కూడా మోసం చేస్తూ ఉంటాయి. మనం ఉందని అనుకుంటాం, అది ఉండకపోవచ్చు. సో నీట్ గా అలాగా క్లాంప్ అయితే వేసేసుకోవాలి స్లాబ్ దగ్గర. కింద వేసుకుంటే మనకి ఏంటంటే నీట్ గా ఉంటుంది వర్క్ అనేది కూడా. సో గుర్తుంచుకోండి, ఇక్కడ కప్లింగ్లు అనేది అడ్డంలో ఇచ్చుకోవచ్చు. నిలువుల్లో అయితే కప్లింగ్ ఖచ్చితంగా ఇవ్వద్దు, హండ్రెడ్ పర్సెంట్ అది తప్పు.
లీక్లు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు లీక్లు అవ్వకపోవచ్చు, ఫ్యూచర్లో లీక్లు అయ్యే అవకాశం ఉంటాయి నిలువుల్లో కప్లింగ్లు వాడితే. అందుకే మేము నిలువుల్లో ఎప్పుడు కూడా కాల్చి సాకెట్ని తయారు చేస్తాం. ఆ సాకెట్ని తయారు చేస్తే లీక్ అయ్యే అవకాశాలు ఉండమాట. కిందకి వెళ్ళిపోవడం కానీ మళ్ళీ పక్కకి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉండదు. అదే కప్లింగ్ అయితే రెండు జాయింట్లు అవడం వల్ల పై జాయింట్ ఓకే తీసుకున్నా కింద జాయింట్ వదిలేస్తుంది అనమాట. అందుకనే మేము నిలువు పైపులు ఎప్పుడు కూడా కాల్చి సాకెట్ని తయారు చేస్తాం. సో చూసారు కదా బాత్రూమ్ అనేది. ఇక్కడ బాత్రూమ్ వెనకాల మీకు టీ పెట్టి కింద ముక్క ఇప్పుడు కాల్చాం కదా, దాన్ని సాకెట్ తయారు చేసి లోన బాత్రూమ్ షూట్ పాయింట్ అనమాట. ఇది బాత్రూమ్ అంట. అలాగే వేస్ట్ వాటర్ పైపు దీంట్లో ఇక్కడ మీకు వాస్తు ప్రకారంగా కూడా ఏ దిక్కును పెట్టుకుంటే కూడా మీకు హెల్ప్ అవుతుంది ఈ వీడియో. సో ఇప్పుడనే మీకు నాలుగు పైపు అయితే ఇన్స్టాల్ చేస్తున్నాం. అంటే షూట్ అనమాట ఈ పైపు వచ్చి. ఈ షూట్ కొలతలు కూడా మీకు చూసుకోండి. సైడ్ నుంచి పంతొమ్మిది ఇరవై కూడా ఉండొచ్చు. దీంట్లో అయితే పంతొమ్మిది పెట్టాం. వెనకాల నుంచి పది అంగుళాలు బెండికి సెంటర్ అండి, గుర్తుంచుకోండి. బెండికి సెంటర్ పది అంగుళాలు, అలాగే లెఫ్ట్ సైడ్ పంతొమ్మిది అంగుళాలు వచ్చింది. ఇక్కడైతే గుమ్మ వచ్చింది. ఆల్రెడీగా బెడ్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు గుమ్మం లేపేశారు. సో దాన్ని బట్టి మనం వాస్తు ప్రకారంగా బెడ్ని హైట్ లేకుండా మనం ఇక్కడ ఇన్స్టాల్ చేయాలి. ఇక్కడ ఏమని చూస్తారు కదా, మనకి తూర్పు నుంచి పడమరకి ఇంచుమించు ఒక గది ఎంత ఉందో అంత పెట్టేశారు బాత్రూమ్ లో. ఇక్కడ మనం ఈశాన్యంలో ఫ్లోర్ ట్రాప్ వచ్చేలాగా సెట్ చేసి దీంట్లో ఆగ్నేయములు వెళ్ళేలాగా బాత్రూంలో బాత్రూంలో నాలుగు దిక్కులు చేస్తే ఆగ్నేయములు వెళ్ళేలాగా బయటికి సెట్ చేశారు అనమాట. దీనివల్ల ఏమవుతుంది, స్లాబ్ బాత్రూమ్ ఎలా అయితే వాటర్ ఉందో అదే ప్రకారంగా మనకి బెడ్ అనేది వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్ గా. సో ఇక్కడ వేస్ట్ వాటర్ పైప్ అయితే ఇన్స్టాల్ చేస్తున్నాం. బాత్రూమ్ వేస్ట్ వాటర్ పైప్ అయితే లోన్ పెట్టాం కదా, కింద ఎల్బెండు అలా క్లీన్ పైపు ఇక్కడ కిందకు దింపకుండా సైడ్ ఎలా తీసుకెళ్లి పక్కన అయితే కిచెన్ ఉందన్నమాట. చాలా మంది ఎలక్ట్రిషియన్ కూడా శానిటరీ చేస్తూ ఉంటారు కదండి. సో వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. సో కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మాకు. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. మేము చేసిన ప్రతి వీడియో కూడా మీకు ఫోన్లో వచ్చి వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో ఎల్బెండ్ కార్నర్ ఇచ్చి ఇక్కడ డోర్ బెండ్ ఇచ్చాం అనమాట. సో ఇలాగే వాష్ ఎప్పుడైనా స్ట్రక్ అయితే మనకి క్లియర్ చేసుకుంటాకి డోర్ లో లేదా క్లీనింగ్ పైపులు కానీ ఇచ్చుకోవాలి. ఇక్కడ మీకు కిచెన్ లో ఉంది కదా, పాత ఉండేది కిచెన్, ఇక్కడ ఎల్బెండ్ ఉండేది అనమాట అంగుళార. దాన్ని తీసేసి మల్టీ ఫ్లోర్ ట్రాప్ పెట్టారు అనమాట. ఇక్కడ కిచెన్ లో ఎప్పుడు కూడా మల్టీ ఫ్లోర్ ట్రాప్ పెట్టుకుని బెస్ట్ అండి. సో అలాగే మామూలు ప్లెయిన్ టీ ఇచ్చాను ఒకటి చూడండి. కొంతమంది డోర్ తీస్తారు, ఆ డోర్ ఏమవుతుందంటే ఫ్లోరింగ్ లో కప్పడిపోయి ఈ సందు వల్ల మనకి పైకి లేపు అనమాట. ఈ సందులో మనకి ఇరుకైపోద్దని మనం అక్కడ నిలువుగా దింపకుండా పైన ఒక ఎనిమిది అడుగులు అంటే సన్సెట్ ఇంచుమించు కిటికీల పైన నుంచి అలా లాక్కొచ్చి అక్కడ కిచెన్ లో దింపాం. ఇక్కడ ప్లెయిన్ టీ ఇచ్చాం కదా, డోర్ తీస్తే ఏమవుతుందంటే ఫ్లోరింగ్ లో పూడుకుపోతుంది డోర్ అనేది, ఏమైనా లీక్ అవుతున్నది దాన్ని ఏం చేయలేం. అందుకని ఇక్కడ ప్లెయిన్ టీ ఇచ్చుకోవాలి. సో కింద మనకి ఎల్బెండ్ ఇచ్చుకుని ఎల్బెండ్ దగ్గర క్లీన్ పైప్ ఇచ్చుకుంటే ఫ్రీగా ఉంటది అనమాట. లోన ఫ్లోర్ ట్రాప్ ఇచ్చాం కాబట్టి బయట ప్లెయిన్ ఇచ్చుకున్నా పర్లేదు, ప్లెయిన్ బెండ్ ఇచ్చుకున్నా పర్లేదు. ఎందుకంటే లోన ఫ్లోర్ ట్రాప్ లో డోర్ తీసుకునే అవకాశం ఉంటది. అదే నాన్ ట్రాప్ అనుకోండి, ఖచ్చితంగా అక్కడ ప్లెయిన్ టీ పైన క్లీనింగ్ పైప్ అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. సో ఇక్కడ బాత్రూమ్ అంటే పాత బాత్రూమ్ అయితే ఒకటి ఉంది, దానికి కూడా నాన్ ట్రాప్ ఒకటి సెట్ చేయాలి. పూర్వం ఏంటంటే ఇలా అంగుళం నర పైప్ పెట్టుకుని దానికి నడిపించుకునే అంటే నప్పించుకునే వాళ్ళు. ఇప్పుడైనా మనం కొత్తగా నాన్ ట్రాప్ పెట్టాం, చూసారు కదా, స్లాబ్ కింద పెట్టేసాం. ఆ స్లాబ్ కింద నాన్ ట్రాప్ పెట్టి అక్కడ క్లీనింగ్ పైప్ ఇచ్చాం, చూసారు కదా, నాన్ ట్రాప్ ఇచ్చాం కాబట్టి క్లీనింగ్ పైప్ ఇచ్చాం. అలాగే అలాగే రెండున్నర పైపు స్లాబ్ ఎలా అయితే తూర్పు నుంచి అంటే నైరుతి నుంచి ఆగ్నేయానికి వాటర్ ఉంటుంది ఆటోమేటిక్గా, ఆ వాటర్ని మనం అలా కంటిన్యూ చేస్తాం అనమాట. ఇక్కడ నాంగలు పెట్టుకున్నాం అనుకో స్లాబ్ కింద, అక్కడ ఐదు అంగులు పెట్టుకున్నాం అంటే ఇంకో అంగుళం ఎక్స్ట్రానే ఉంటుంది. అలాగే క్లాంపులు కూడా పైపుకి వచ్చి మూడు క్లాంపులు అయితే వేసుకోవాలి. సో ఇక్కడ మనం ఇన్స్టాల్ చేస్తాం అనమాట. అంటే మనకి కార్నర్ అనమాట, ఇక్కడ నుంచి రెయిన్ వాటర్ కలపాలి లైన్ అనేది. అక్కడ ఎల్బెండ్ క్లీన్ పైప్ ఇచ్చాం కదా, ఇక్కడ డోర్ బెండ్ ఇచ్చాం అనమాట. సో మీకు ఏంటంటే ఎక్కడెక్కడ మనకి క్లీన్ చేసుకుంటా ఏమైనా స్ట్రక్ అయినా రేపు పొద్దున్న ఫ్యూచర్లో తీసుకుంటా ఉండాలన్నమాట, డోర్లు కానీ క్లీన్ పైప్ కానీ. సో ఇక్కడ మనకి అక్కడ నుంచి మనకి కనబడుతుంది కదా, అక్కడ డోర్ టీ కింద ఎల్బో పెట్టి ఎల్బో నుంచి మనకి రెయిన్ వాటర్ అయితే కలుగుతూ ఉంది దాన్ని. సో రెయిన్ వాటర్ అయితే నాంగలు యూజ్ చేస్తాం కదా మనం. సో ఇక్కడైతే చిన్న ముక్క తగ్గింది అనమాట, పాత పైప్ ని వాడేసాం. ఎంత లైన్ వేసిన తర్వాత ఫస్ట్ చేయాల్సిన పని చెక్కింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. ఎక్కడ పని చేసినా కానీ చిన్న లైన్ వేసినా చెక్ చేసుకోవడం బెస్ట్ అండి. ఎందుకంటే ఒక్కోసారి మన కర్మకాలి జాయింట్లు లీక్ అవుతూ ఉంటాయి, అప్పటికప్పుడే ఆ ఫిట్టింగ్ మార్చేసుకోవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే వర్క్ అనేది పాడవదు, మనకి బ్యాడ్ రాదు. సో ఇక్కడ చూసారు కదా, రెయిన్ వాటర్ లో మనం నాగల్ డోర్ తీసి దానికి రిడ్యూసర్ వాడి, ఆ రిడ్యూసర్ కూడా స్టెప్ చూడండి కింద ఉంటది, పైప్ లైను, రిన్నర్ లైను, అలాగే నాంగలు పైపు ఒకే లైన్ లో ఉండేలాగా మనం చూసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ రెయిన్ వాటర్ మీకు స్లాబ్ కి ఈశాన్యములు ఇచ్చాం అనమాట, కింద ఇచ్చేసాం. కింద ఇస్తే ఏమవుతుందంటే పైన వాళ్ళు టైల్స్ ఫ్లోరింగ్ చేసుకున్న పల్చగా పెట్టుద్ది అనమాట, మందం పట్టదు. ఇక్కడ కింద ఎల్బెండ్ క్లీన్ పైప్ ఇచ్చాం కాబట్టి ప్లేన్ టీ వేసాం. అలాగే పైన పక్క పక్కనే వచ్చిందనమాట, అక్కడ డోర్ టీ ఇచ్చి ఎల్బో ఇచ్చి పైన స్లాబ్ లెవెల్ కి నాగల పైపు ముక్కలు అయితే పెడతాం అనమాట. ఆ పైపు ముక్కలు కూడా స్లాబ్ లెవెల్ గా ఉండాలండి. వాళ్ళ బద్దలు ఆగినా లాగకపోయినా ఎప్పుడైనా వర్షాలు వచ్చినప్పుడు నీళ్ళు ఫ్రీగా వెళ్ళిపోవాలన్నమాట. వాళ్ళు ఎప్పుడో బద్దలు అవుతారని మనం వెనక పెట్టేసి అనుకోండి నీళ్ళు వెళ్ళవు. అలాగే బాత్రూంలో ఫ్లోర్ ట్రాప్లో మనం వాష్ బేసిన్కి వాషింగ్ మిషన్కి కలిపేవండి, ఆ కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ ఫ్లోర్ ట్రాప్లో మనకి మూడు చెవులు ఉంటాయి కదా, మనం వాష్ బేసిన్కి వేరేగా ఇచ్చాం, అలాగే వాషింగ్ మిషన్కి వేరేగా ఇచ్చాం అనమాట. చెవుల్ని ఉపయోగించాం. సో నాన్ ట్రాప్లో మనం పూర్తి అయిపోతే సంజలు పెట్టించుకోవాలి. చూసారు కదా, బయట లాంగ్ అయితే ఇచ్చాం సింపుల్గా. సో మన బిల్డింగ్ కి వాయుమూల ఒక రెయిన్ వాటర్ లైన్ అయితే ఏర్పాటు చేసాం కదా రెండున్నరది. సో అది వాయుమూలం అంటే బిల్డింగ్ ని రెండు భాగాలు చేయాలి, నైరుతి భాగం అలాగే వాయు భాగం. ఆ వాయు భాగంలో ఎప్పుడు కూడా మనం ఈ rain water waste water pipe అయితే బయటకు రావాలి. సో ఇది వచ్చి మనకి టాయిలెట్ పైప్ అనమాట. ఈ టాయిలెట్ పైప్ కింద అనేది ఆల్రెడీ కలెక్షన్ ఉండేది పాతది, మీకు పైపు ఎరకొట్టాం కదా పాతది. సో అదే మన పైన క్యాన్సిల్ చేసి దాన్ని సైడ్ కి గోడ లాగి కొత్త లైన్ వేసి పాత పైప్ ని యూజ్ చేసి కింద ఉన్న కలెక్షన్ ని రెండు ఎలబెల సహాయంతో మనం కలెక్షన్ అయితే కలిపేసాం అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.